S eight news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గ కె గంగవరం మండలం దంగేరు గ్రామంలో ఈ రోజు హనుమాన్ జయంతి పురస్కరించుకుని ప్రసన్న ఆంజనేయ స్వామి ఆలయంలో జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిపించారు. ఈ కార్యక్రమంలో వాకపల్ల స్వామి నాయుడు దంపతులు మరియు సత్యసాయి కృష్ణ దంపతులు పీటల మీద కూర్చుని పూజలు జరిపించారు. ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు మరియు గ్రామస్తులకు సుమారు మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోలిశెట్టి సతీష్, గ్రామ సర్పంచ్ కుప్పశెట్టి వెంకటరమణ మరియు ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు. మరియు నియోజకవర్గపు ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దంగేరు గ్రామం ఇచ్చేసి ఆలయంలోనికి వెళ్లి పూజలు నిర్వహించారు. తదుపరి కార్యకర్తలతో సమావేశమై కార్యకర్తలందరూ సమన్వయం పాటించాలని, ప్రశాంత వాతావరణంలో గడపాలని, నా కోసం కష్టపడి పనిచేసిన కార్యకర్తలందరికీ అండగా ఉంటారని, మీరందరూ నా కోసం కష్టపడి పనిచేశారని, గెలిచిన వెంటనే కలుసుకుందామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలు అత్యధిక సంఖ్యతో పాల్గొన్నారు.
ప్రజలందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు మర్యాదపూర్వకంగా దంగే దంగేరు గ్రామానికి చేరుకోవడం జరిగింది. మన మేడిశెట్టి సూరిబాబు గారి ఇంటికి ఇంటి వద్ద మా కార్యకర్తలందరినీ కలుసుకోవడం జరిగింది. కష్టపడిన కార్యకర్తలందరినీ కూడా కలుసు కలుసుకోవడం జరిగింది. పెద్దలు వెంకటరమణ గారు కానీ సతీష్ గారు కానీ అందరూ ఇక్కడికి హాజరవడం జరిగింది. ముఖ్యంగా రాబోయే ఈ కౌంటింగ్ నాలుగో తారీఖు కాబట్టి అందరూ సమన్వయంతో ఉండండి అని చెప్పి చెప్పడానికి ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఎందుకంటే వైసీపీ కార్యకర్తలు కొద్ది శృతి మించి అలర్లు చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. మనం చూసాం, మన జరిగిన ఎలక్షన్స్లో కూడా వాళ్ళు ఇదే దంగేరు గ్రామంలో స్థానిక సూర్యప్రకాష్ గారి దగ్గరుండి మరి తెలుగుదేశం కార్యకర్తలను కొట్టించడం వీడియో హల్చల్ చేసింది. మరి దీన్ని ఖచ్చితంగా అందరూ కూడా వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులందరూ కూడా ఈ క్రైమ్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. నేను ముందే చెప్పాను, వీళ్ళకి క్రమశిక్షణ అవసరం వైసీపీ నేతలకి. అందులో భాగంగా ఏదైతే నాలుగో తారీఖు ఉందో, నాలుగో తారీఖు తర్వాత ఖచ్చితంగా వైసీపీ నేతలకి క్రమశిక్షణ అంటే ఏంటో, ఎలా ఉన్న ఎలా మసులుకోవాలో, ఎలక్షన్ వస్తే స్పోర్టివ్గా ఎలా ఉండాలో ఖచ్చితంగా నేర్పిస్తాం.
Jualan kayak jualan.
అందులో సందేహం ఏమీ లేదు. ఏదైతే కుర్రవాళ్ళని రెచ్చగొట్టి ఈ తెలుగుదేశం మీద తెలుగుదేశం కార్యకర్తలను దాడి చేయడం జరిగిందో దాన్ని కేసు పెట్టకుండా ఆపాం. ఎందుకంటే సదరు కుర్రవాళ్ళని ఉద్దేశపూర్వకంగా వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించకుండా మరి వైసీపీ నాయకులు ఆ గొడవను రెచ్చగొట్టడం జరిగింది. వాళ్ళు కేసులు ఇరుక్కుంటే మళ్ళీ వాళ్ళ భవిష్యత్తులు పాడవుతాయని చెప్పి మా కార్యకర్తలకు నచ్చజెప్పి మరి కేసులు ఎత్తకుండా చేశాం. అలా అని ఇదే మా మంచితనాన్ని చేతకాంతనంగా తీసుకుని మరొకసారి దాడికి పాల్పడితే మరి ఉపేక్షించేది లేదు. దానికి ప్రతిఫలం ఖచ్చితంగా ఉంటుంది. మీకు ఏదైతే న్యాయ వ్యవస్థ ఉందో దాని మీద పూర్తిగా నమ్మకం ఉంది. పోలీస్ వ్యవస్థ, ఆ పోలీస్ వ్యవస్థ ఈసారి నుంచి మీరు చేసే ప్రతి దుర్మార్గాన్ని కూడా ఎండగట్టడం జరుగుతూ ఉంది. అలాగే మరి ఈరోజు ప్రశాంతంగా మేము అందరం ఉన్నాము అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరం కూడా ప్రశాంతంగా ఉన్నామంటే దానికి కారణం మా కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా ఒక సైనికుల, జన సైనికులు పూర్తి స్థాయిలో వాళ్ళ యువత అంతా కూడా బయటకు వచ్చి పనిచేయడం జరిగింది. అదేవిధంగా టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు కూడా దాన్ని సహకరించడం జరిగింది. ఈరోజు మేము అందరం గెలుపుపై పూర్తి ధీమాగా ఉన్నాం. ఓన్లీ ఏదైతే మెజారిటీ ఉందో మెజారిటీ గురించి ఆలోచిస్తున్నాం తప్ప గెలుపు గురించి అయితే మేము ఫుల్ ధీమాగా ఉన్నాం. మరి ఈ విజయానికి లేకపోతే ఈ కృషి చేసిన ప్రతి కార్యకర్తకి పేరు పేరున నా నమస్కారాలు. రాబోయే రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మనవి కాబట్టి మన కార్యకర్తలందరూ కూడా ఎంతైతే కష్టపడ్డారో ఈ సంక్షేమ పథకాలు అందడంలో పాటు మనం ఈ రానున్న కాలంలో సంక్షేమ పథకాలు అందడంతో పాటు అదేవిధంగా ఏదైతే పట్టాలు వైసీపీ ప్రభుత్వంలో ఒక్కొక్కరికి బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి కూడా ఈ పట్టాలు ఇవ్వటం జరిగింది. దాన్ని నిశ్చింతగా పరిశీలించి అధికారులతో మరి న్యాయంగా లేని వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది, అందులో సందేహం ఏం లేదు. ఎందుకంటే చాలా చోట్ల ఇంకా పట్టాలు ఇవ్వలేదు, భూమి హ్యాండ్ ఓవర్ చేయలేదు. దాన్ని నిశ్చింతగా అధికారులందరూ పరిశీలించి పేదవారు అందరికీ కూడా న్యాయం జరిగేలాగా మీ సహకారంతో నాకు నా యొక్క మీకు ఎప్పుడు కూడా సహకారం మీకు ఉంటుంది. కాబట్టి ఈ రోజుతో మనకి మన కార్యక్రమం అవ్వలేదు. ఎదరు సంక్షేమ పథకాలు అందడంలో కూడా మీ అందరి కృషి, పెద్దలందరి కృషి, కార్యకర్తలందరి కృషి కోరుతూ పేరు పేరున నాకు సహకరించిన, అలాగే ఈ పార్టీ విజయానికి సహకరించిన జన సైనికులకి, టీడీపీ కార్యకర్తలకి అందరికీ పేరు పేరున నా నమస్కారం.